ఘనంగా బిఆర్ఎస్ సీనియర్ నాయకుని పుట్టినరోజు వేడుకలు. వికారాబాద్ జిల్లా తాండూరు బిఆర్ఎస్ సీనియర్ నాయకులు, క్లూ టుడే పత్రిక ఎడిటర్ సూరజు సింగ్ ఠాగూర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. శనివారం తాండూరు పట్టణంలోని ఆయన నివాసంలో బీజేపీ నాయకులు లక్ష్మీకాంత్, మిత్రులు లక్ష్మణ్, టిప్పు, సాజిద్ బాయ్ తదితరులు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. స్నేహితులు మాట్లాడుతూ సూరజు సింగ్ ఠాగూర్ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, భగవంతుని ఆశీస్సులు తనకు ఎల్లవెల్లలా ఉంటాయని తెలిపారు. రాబోయే రోజుల్లో ఎన్నో శుభకార్యాలతో నవ్వుతూ ఉండాలని కోరారు. మీ చిరునవ్వులే అందరి హృదయంలో ఆశాజ్యోతిలాగా వెలుగుతుందని తెలిపారు.
Happy birthday to you.
hello.
Happy birthday to you.
हाँ,
Happy birthday, happy birthday, happy birthday to you.
वहाँ भी फोन करता तेरे photo वोटो। हाँ,
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday to you. Happy birthday to you.
मैं ले ले।